భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు యోగా గొప్పతనాన్ని అధ్యాపకుల ద్వారా వివరించారు. ప్రతిరోజు యోగా చేయడం వల్ల వచ్చే లాభాలను విద్యార్థులకు యోగా గురువులు వివరించారు. ప్రతిరోజు యోగా చేయడం వల్ల మానసిక ఆరోగ్యం పెంపొందుతుందని తెలియజేశారు. ఇప్పుడు విద్యార్థుల మాటల్లో యోగా గురించి విందాం.
I think so you can for something which is benefiting you for your own good. So how did you enjoy this? Would anyone of you like to share your experience?
Yes, please come.
Please come.
I'm studying in MSR Public School, 10th class. After doing my meditation, I feel relaxed. రిలాక్స్గా feel అవుతున్నాను మెడిటేషన్ చేయడం వల్ల. నేను రోజు ఇంకా మెడిటేషన్ చేస్తాను. Thank you.
ఒక్క నిమిషం ఉందా? ఒక్క నిమిషం. మీరు ఇప్పుడు
I'm studying in MSR Public School. మేము ఈరోజు చేసింది మెడిటేషన్ అండ్ యోగా. యోగా చేయడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. యోగా వల్ల మనం ఇప్పటిదాకా చేయలేని ఎటు చేయాలనుకున్నవన్నీ, అంటే ఎంత లాంగ్ పీరియడ్ తీసుకున్నా కూడా షార్ట్ పీరియడ్లో మనం ఎమ్మటెమ్మటే చేయగలం ఏ వర్క్స్ అయినా. అదే యోగానే కాదు, మెడిటేషన్ చేసినా ఏం చేసినా కూడా మనం ఏదైనా షార్ట్ పీరియడ్లో చేయడానికి అవి ఉపయోగపడతాయి. మనం thank you.
ఇంకా ఎవరు?